Hello friends, welcome to Sailu Nag Kapuganti channel. ఈరోజు నేను చేయబోయే ప్రసాదం ఏంటంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన మరియు రుచికరమైనటువంటి చక్కెర పొంగలండి. ఈ చక్కెర పొంగలి నైవేద్యము చాలా త్వరగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువేనండి. చూసారు కదండి, ఈక్వల్గా ఉండే ఒక రెండు గ్లాసెస్ తీసుకుందాము. బియ్యము మరీ ఫుల్గా కాకుండా మనం ఏ కప్ అయినా తీసుకుని, గ్లాస్ అయినా కప్ అయినా దానికి కొంచెం హెల్తీగా బియ్యం తీసుకొని ఆ హెల్తీ వార అంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఆ హెల్తీ వార మనం చూడండి. ఇప్పుడు పెసరపప్పు ఉంది కదండి, పెసరపప్పు తీసుకోవాలి. అందుకే మీకు చూపిద్దామని నేను ముందే వేయలేదు. చూసారు కదండి, పెసరపప్పుని ఇందులో వేసాను. అంటే మనం ఏదైనా చిన్న గ్లాస్ తీసుకున్నా ఏదైనా కొంచెం హెల్తీగా బియ్యం తీసుకొని ఆ కొద్దిగాకి పెసరపప్పు తీసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ బెల్లం. బెల్లం కూడా చూడండి, మనం ఏ గ్లాస్ అయితే మనం బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్ అంతే కొలతతో బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం కూడా అంతే ముప్పా భాగం పైకి తీసుకొని ఆ హెల్తీ కొంచెం ఉంది కదండి, ఆ హెల్తీ వారా మనము షుగర్ పంచదార వేయాలండి. ఓకే, చూస్తున్నారు కదండి, ఇవి మనం క్వాంటిటీస్ ఇట్లా తీసుకోవాలి. తర్వాత ఇందులో వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్, ఇది మన ఇష్టం, ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. జీడిపప్పు, ద్రాక్ష, ఇంకా కావాలంటే మనం గుమ్మడి విత్తనాలు అట్లా ఏదైనా తీసుకోవచ్చండి. తర్వాత ఆవు నెయ్యి. ఏ ప్రసాదానికైనా భగవంతునికి ఎవరికైనా నైవేద్యం చేసేటప్పుడు నెయ్యికి, మామూలు నెయ్యికి బదులు ఆవు నెయ్యి చాలా శ్రేష్టమండి. మనకి దొరికినప్పుడు, అవైలబుల్గా ఉన్నప్పుడు ఆవు నెయ్యి ప్రసాదంలో వాడుకోవటము చాలా మంచిది. ఈరోజు నేను ఈ చక్కెర పొంగల్ తయారు చేయడానికి ఆవు నెయ్యి వాడుతున్నా. ఆవు నెయ్యి దాదాపు ఒక కప్పు పడుతుందండి. ఎందుకంటే ఈ చక్కెర పొంగలి బాగా టేస్ట్గా రావాలి అని అంటే నెయ్యి బాగా వేయాలి కాబట్టి ఒక కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం మొదటగా ఏం చేయాలంటే ఈ బియ్యము కొంచెం పెసరపప్పు కలిపి తీసుకున్న దీన్ని బాగా కడిగి మనం కుక్కర్లో మనం అన్నం ఉడికించుకుంటాం కదండి, అలానే ఇప్పుడు మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు నీళ్లు పోసి మనం అన్నంగా ఉడికించుకోవాలి. ఆ రైస్ ఉడికాక దాన్ని ఒక డీస్లోకి పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను అదే చూసాం కదా, మనము బియ్యము కొంచెం పెసరపప్పు కలిపి ఉడికించుకొని నేను ఒక డీస్లోకి ఆరబెట్టుకున్నాను. దీ ఇది అట్లా ఉంచేసి మనము ఆ బెల్లంతో పాకం తయారు చేసుకుందాం.
ముందుగా ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లము మరియు పంచదార కలిపి తీసుకున్నది ఉంది కదండి, అది బౌల్లోకి వేసేసి పంచదార బెల్లం కలిపిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ అండి, అంటే ఇప్పుడు మనం ఈ గ్లాస్ తీసుకున్నాం కదా కొలత, దీనికి సొగానికి కొంచెం తగ్గించుకొని వాటర్ పోయాలి. స్లో మంట మీద అంటే లో ఫ్లేమ్లో ఉంచితే ఈ బెల్లము పంచదార అంతా కరిగిపోయి వస్తుంది. దీనికి ఏం తీగ పాకము ఉండ పాకము అట్లాంటి ఏం అవసరం లేదండి. బాగా బెల్లం కరిగి కొంచెం దగ్గర పడి చిక్కపడితే సరిపోతుంది. ఫ్రెండ్స్, బాగా కరిగేలోపు మనము ఇంకొక పొయ్యి మీద బాండి పెట్టుకొని నెయ్యి తీసుకున్నాం కదా, ఆ నెయ్యి వేసి మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. సో నెయ్యి ఈ కప్పు మొత్తం పడుతుందండి, మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి. ఆవు నెయ్యి, ఆవు నెయ్యి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, నేను ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పున్నాను. కాబట్టి మనం ఆవు నెయ్యిని రెగ్యులర్గా కూడా తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి, జీడిపప్పు ముందుగా మనం జీడిపప్పు సగం వేగాకే ద్రాక్ష వేసుకుందాము. జీడిపప్పు వేసాను, జీడిపప్పు కొంచెం వేగుతున్నాయండి. ఇప్పుడు మనం ద్రాక్ష కూడా వేసేస్తున్నాను. సో ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలి. ఆ నెయ్యిని మాత్రం అలానే ఉంచండి. లాస్ట్లో మనము ఈ నెయ్యి మొత్తాన్ని మనం ఆ చక్కెర పొంగల్లో వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, బెల్లం కరిగిపోయింది. ఇది మనకి తీగ పాకము అట్లా ఏం అవసరం లేదండి. కొంచెం బెల్లం కరిగి దగ్గర పడి మనకి ఇట్లాగా అంటుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఆపేసి మనం ఇందాక డీస్లో అన్నము అన్ని ఆరబెట్టుకుని ఉంది కదా, దానిలో పోసేయాలండి. చివరిగా యాలకుల పొడి కొంచెం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దీనిలో ఈ పాకం మొత్తాన్ని ఇట్లా వేసేయాలి. వేసాక వేయించుకోగా ఆ కప్పు నెయ్యి మొత్తాన్ని కూడా ఈ ఈ అన్నం మీద పోసేయాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇందులో మన ఆప్షన్ అండి, ఎండు కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ లేదంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేయించుకొని నెయ్యిలో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మనము గెంటతో బాగా కలిపేసి, ఈ వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా కలిపేసి ఒక మూత పెట్టేసి కొంచెం సేపు అట్లానే వదిలేయాలండి. ఆ తర్వాత ఇదంతా గట్టి పడిపోతుంది, దగ్గర పడిపోతుంది. సో ఇంకా రెడీ అయిపోయినట్టే. చాలా త్వరగా అయిపోతుంది కదండి చక్కెర పొంగలి. అమ్మవారికి ఇష్టమైనది, ఎంతో రుచికరమైనది. ఇందులో మనం పెసరపప్పు వాడుతున్నాము, బియ్యం వాడుతున్నాము, బెల్లం వాడుతున్నాము, పంచదార, అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మనకి బాగా దొరికేవే, త్వరగా అయిపోతుంది కూడా.
ఇలా కలిపి పెట్టుకున్న మన చక్కెర పొంగలిని ఇలా మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఒక అరగంట అట్లా వదిలేయాలండి. అదంతా దగ్గర పడిపోయి మనకి చిక్క పడిపోయి పొడి పొడిగా అయిపోతుంది. చూడడానికి మన నీళ్ళ నీళ్ళగా ఉంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిసేపటికి వేడి తగ్గాక అంతా దగ్గర పడిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, నేను ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన ఉంచేసాను. ఈ పాకం మనం తయారు చేసిన బెల్లం వాటర్ అంతా పీల్ చేసుకొని బాగా పొడి పొడిగా తయారైంది. సో ఇంకా చక్కెర పొంగల్ రెడీ అయినట్టేనండి. గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్ కూడా. అంటే ఇందులో మనం వాడిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా మంచిదే. అంటే బియ్యం కానీ లేదంటే పెసరపప్పు చాలా చలవ, ప్రోటీన్స్ ఉంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ గురించి మనకు తెలిసిందే. ఇంక బెల్లము, బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది హెల్త్ పరంగా కూడా మంచిదే. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. అమ్మవారికి కానీ లేదంటే ఏ భగవంతునికైనా సరే ప్రసాదము చాలా ఇష్టంగా మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఓకేనండి, చూసారా ఫ్రెండ్స్, నేను బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. చక్కెర పొంగలి అమ్మవారికి నైవేద్యంగా తయారైపోయింది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.